అధికారం చేతిలో ఉందని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరి తెగించి వ్యవహరిస్తుంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మరో అడుగు ముందుకు వేసి తెలుగుదేశం పార్టీ నేతలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. టీడీపీ ముప్పై మూడవ డివిజన్ సీనియర్ నేత కరణం హసరత్ నాయుడు నివాసానికి పోలీసులు చేరుకోవడంతో అక్కడకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సర కాలంగా తనను టార్గెట్ గా చేసుకుని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అఫీషియల్ ఫేస్బుక్ లోనే అనేక పోస్టులు వచ్చాయన్నారు.
తెలుసా సోషల్ మీడియా పోస్టింగ్లు అబ్జెక్షన్ చెప్పడం సుప్రీంకోర్టు నామ్స్ వ్యతిరేకమని. Eleven thirty eleven thirty programme ఉంది మా భార్య నా భార్య ప్రోగ్రామ్ లెవెన్ థర్టీ దాకా ఇక్కడ నా భార్య నా కుమార్తెల ప్రోగ్రామ్ ఉంది.
అన్న వచ్చాడని చెప్పు, అన్న వచ్చాడు.
ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంటింటి ప్రచారం ఉంది. నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఈ ఏరియాలో జరుగుతూ ఉంది. కేవలం దాన్ని అడ్డుకునేదానికే కొంతమంది పోలీసు అధికారులు నిన్నే చెప్పారు, ఒక ఇద్దరు పోలీసు అధికారులు వాళ్ళు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారు, దుర్మార్గంగా దారుణంగా పెట్టారు. ఆ రోజు మీకు కనపడలా? ఒక మీడియా పోస్టింగ్ పెడతానే షేర్ చేస్తానే, షేర్ ఆయన షేర్ చేసింది, ఆయన పెట్టిన ఆయన కాదు కదా, షేర్ చేస్తానే ఉదయాన్నే ఇళ్ళకి వచ్చేసారా? కార్పొరేటర్ చెప్తున్నారు లెవెన్ థర్టీకి వస్తారని చెప్పి చెప్పాను.
చెప్తున్నా కానీ ఒప్పుకోవట్లేదని చెప్తున్నా నేను. ఇక్కడ మీటింగ్ ఉంది, అక్కడ అక్కోళ్ళు వచ్చిన తిరగడానికి.
అంటే ఇంకేదన్నా దొంగతనం కేసా, స్మగ్లింగ్ కేసా కాదు కదా. సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశాడు, పోస్ట్ పెట్టాడని కూడా కాదు, పోస్ట్ షేర్ చేశాడు. అట్టయితే నేను కూడా షేర్ చేసి అందరికీ. తప్పే ఉందండి. ఒక మీడియాలో పోస్టింగ్ వచ్చినప్పుడు నచ్చితే షేర్ చేస్తారు, అంటే మా మీద పెట్టినప్పుడు మాత్రం మేము భరించాలా? కాంగ్రెస్ పార్టీ ఎంత బరి తెగించి వ్యవహరిస్తుందో అంతకు రెండింతలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అధికారం చేతిలో ఉందని ఇష్టారీతి వ్యవహరిస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల్ని, నా శ్రేయోభిలాషుల్ని అందరి మీద ఇష్టం వచ్చినట్టు వేధింపులకి కేసులకి పాల్పడతా ఉన్నారు. గతంలో ఏదైతే అనేక మంది నా వెంట తిరుగుతున్నారని పోలీసుల ద్వారా ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బెదిరించినటువంటి తీరు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన తీరు, పీడీ యాక్ట్లు పెట్టిన తీరు అందరికీ తెలుసు. అన్నిటికీ మించి ఏడాదిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఏడాదిగా నా మీద అనేక రకాలుగా సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా దుర్భాషలాడుతూ పోస్టింగ్లు పెట్టించారు. అనేక రకాలుగా అనేక విధాలుగా నన్ను, నా కుటుంబ సభ్యుల్ని మానసిక ఇబ్బందులకు గురి చేసే రీతిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అనుచరులు, ఆఖరికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లో కూడా ఇష్టారీతిని పోస్టింగ్లు పెట్టించారు. మేము ఎంతటి బాధేసినా ప్రజాస్వామ్యంలో ఎవరు స్వేచ్ఛ వరది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అయితే నిజమైన ప్రజాస్వామ్యం లేదు.
ఇష్టారీతిగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేసులు పెడితే చర్యలు తీసుకునేదే ఉండదని మౌనంగా ఉన్నాం. ఈనాడు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చే వేళ గత రాత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక పోస్టింగ్ వచ్చింది. ఆ పోస్టింగ్ ని మూడో డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల వారి భర్త హజరత్ నాయుడు గారు షేర్ చేశారంట. రాత్రి పదకొండు గంటలకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక పోస్టింగ్ వస్తే దాన్ని షేర్ చేశారంట. పాపం పోలీస్ యంత్రాంగానికి ఇంకేమీ పనులు లేనట్టు ఉదయమే పది మంది పోలీసులు ఇంటికి వచ్చి నువ్వు రా స్టేషన్కి అని చెప్పని. మేము పక్క ఫోన్లు అడిగాం, అయ్యా ఈ కేసుల్ని వేధింపుల్ని మేము లెక్క చేసే ప్రశ్నే లేదు, మా మీద పోస్టింగ్లు పెడితే మాత్రం చర్యలు తీసుకోరంటే మీరు కూడా కంప్లైంట్ ఇస్తే తీసుకుంటా ఉన్నారు. నేను కూడా అంగీకరించాను, మంచిదయ్యా మీరు కంప్లైంట్ ఇచ్చినా చర్య తీసుకోరని మేము కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు కోరారు కాబట్టి ఈ రోజే కంప్లైంట్ అన్ని సాక్ష్యాలతో అందిస్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లోనే నా మీద పోస్టింగ్లు పెట్టి ఉన్నారు, వారి మీద కూడా చర్యలు తీసుకోండి, అప్పుడు మా మీద కూడా చర్యలు తీసుకోండి, దానికి ఎలాంటి ఇబ్బంది లేదని. ఆఖరికి పోలీస్ అధికారులను ఫోన్లో రిక్వెస్ట్ చేశాను, ఏమని, ఈ ప్రాంతంలో నా భార్య నా కుమార్తెల ఇంటింటి ప్రచారం ఉంది, నా భార్య నా కుమార్తెలు ఈ ప్రాంతంలో ఈరోజు ఇంటింటి ప్రచారంలో ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. స్థానిక కార్పొరేటర్ గా కరణం మంజుల గారు, వారి భర్త మా కీలక నాయకుడు హజరత్ నాయుడు గారు ఉండాలా, లెవెన్ థర్టీకి అయిపోతుందంటే దానికి కూడా మీనమేషాలు లెక్కించి ఎట్టకేలకి నేనే స్వయంగా హజరత్ నాయుడు ఇంటికి రావడంతో పోలీసులు కూడా అంగీకరించి లెవెన్ థర్టీ రమ్మన్నారు. తప్పకుండా పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి హజరత్ నాయుడు ఉత్తరం పోలీస్ స్టేషన్ లో ఉంటాడు. పోలీసులు చెప్తూ ఉన్న చట్టం అందరికీ చట్టం, చట్టం కొందరికే చట్టం, కొందరికి చుట్టం అంటే కుదరదు. మీరు అన్నారు లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వమని, ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లోనే మా మీద నెగిటివ్ పోస్టింగ్లు పెట్టారు నా మీద, కాబట్టి అందరి మీద చర్యలు తీసుకోండి, ఎలాంటి అభ్యంతరం లేదు. అలా కాకుండా అధికారం చేతిలో ఉందని ఇష్టారీతిగా వ్యవహరిస్తాం, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రతిపక్ష కార్యకర్తలను లేక కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి శ్రేయోభిలాషులను ఇబ్బంది పెడతామంటే కోర్టులున్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా దీని మీద ఉంది, గతంలో హైకోర్టు దీని మీద ఏమి ఇచ్చిందో అందరికీ తెలుసు. ఖచ్చితంగా అక్రమంగా కేసులు పెట్టే పోలీసు అధికారుల్ని న్యాయస్థానాల మెట్ల మీద నిలబెడతామని తెలియజేస్తాం.